అంబర్పేట నియోజకవర్గంలో నలభై ఏళ్ల నుండి కనుమరుగైన బతుకమ్మ కుంటను నేడు పునర్వైభవానికి తెరదించుకుందని ఖైరతాబాద్ మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ శ్రీకాంత్ గౌడ్ అన్నారు. హైడ్రా కమిషనర్ రంగనాథన్ విచ్చేసి పరిశీలించి పనులను ప్రారంభించడంపై హర్షం వ్యక్తం చేశారు. అంతేగాకుండా గత పాలకులలో బీఆర్ఎస్ నాయకులు ఇక్కడ కబ్జాపై గురిపెట్టడం జరిగిందని గుర్తు చేశారు. ఎట్టకేలకు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున పార్కును నిర్మించి ప్రజలకు అందుబాటులో తేవడంపై ఆనందం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి, మాజీ పార్లమెంట్ సభ్యులు హనుమంతరావు, డిసిసి అధ్యక్షుడు రోహిత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు, నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
హైడ్రా చైర్మన్ సార్ మాట్లాడారు, రంగనాథన్ గారు వాళ్ళకు మాట ఇచ్చారు. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది
ఏమేమి దీనిలో చేయబోతా ఉన్నారు? ఇప్పుడు ఉన్నటువంటి మొత్తం కూడా పూర్తిగా.
ఫస్ట్ పాండ్ వి హనుమంతరావు గారు. ఇక్కడ ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు మీరు? ఇక్కడ ఏముండేది?
నియోజకవర్గంలో మా బతుకమ్మ కుంట ఏదైతే కబ్జాకు గురి అయిందో ఇప్పుడు మళ్ళీ మా బతుకమ్మ కుంట మాకు తిరిగి రావడం ఎంతో హర్షదాయనీయకం.
రావేనా? అందరు రావాలి నాకు వెనకకు.
ఈరోజు మేము అందరం కూడా ఇక్కడ అందరం సంబరాలు చేసుకుంటున్నాం. అంబర్పేట నియోజకవర్గంలో గత నలభై ఏళ్ళుగా ఇక్కడ బతుకమ్మ కుంట అనేది మరుగైపోయి ఉండే. ఆ దాని విషయమై మా పెద్దలు వి హనుమంతరావు గారు ఎంతో కృషి చేశారు, పోరాటం చేశారు. ఆ పోరాట ఫలితమే ఈరోజు మా బతుకమ్మ కుంట మాకు తిరిగి రావడం. దానికి మా పెద్దలు వి హనుమంతరావు గారికి మరియు రోహిన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ ఏదైతే చెరువులకు కబ్జాకు గురి అయ్యాయో వాటి పునర్నిర్మాణం దిశగా మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు హైడ్రా పేరుతో ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీంతో వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మాకు రాబోయే మూడు నాలుగు రోజుల్లో మేము ఇక్కడ బొడ్రాయి పండుగను కూడా జరుపుకుంటున్నాము. ఆ బొడ్రాయి ప్రతిష్ఠ చేసే ప పండుగని వైభవంగా జరుపుకున్న దిశగా అందరం కూడా మేము ఇక్కడ పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఈ బతుకమ్మ కుంట అనేది మాకు తిరిగి రావడం కూడా ఎంతో సంతోషంగా ఉంది. అందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.